The best director పేరు చెప్పమంటే ఎవరు చెప్తారు సార్? మీరు చెప్పరు కదా.
చెప్పలేను.
అంతసేపు ఆగారండి.
బెస్ట్ బెస్ట్ చాలా మంది ఉంటారు. అదే చెప్తున్నా, ఆర్ట్ ఫామ్ లో బెస్ట్ అని చెప్తామండి. ఇప్పుడు ఆర్ట్ ఫామ్ ఉంది, ఒక బెస్ట్ పెయింటర్, నెంబర్ 1 పెయింటర్ చెప్పలేం. ఐదుగురు పెయింటర్లు ఉంటారు, ఐదుగురు విజన్ టోటల్ డిఫరెంట్, 5 బ్యూటిఫుల్ పెయింటింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 6లో మీరు ఇక్కడ ఉన్న పెయింటింగ్స్లో నెంబర్ 1 ఏం చెప్తాం? అన్ని యూనిక్కే. ఆ యూనిక్ను 6 తెచ్చు, 6 కొనుక్కుని 7 కొనుక్కుని పెట్టుకున్నారు ఇక్కడ. సో రాంగ్.
అవును.
ఇప్పుడు బెస్ట్ డైరెక్టర్ ఎప్పుడు ఉండడు, బెస్ట్ యాక్టర్ ఎప్పుడు ఉండడు. అది రాంగ్ క్వశ్చన్. అది మీకు నచ్చిన డైరెక్టర్లో ఒక 5-6 పేర్లు చెప్పండి అంటే ఓకే.
బెస్ట్ ఇప్పుడు నేను చెప్తా బెస్ట్ డైరెక్టర్ని ఎందుకు అడిగానంటే,
అంతే, అలా కుదరదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప, మీరు అక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇండియా మొత్తం అంతా దుమ్ము లేపేసింది సినిమా. అందులో ఆ యాక్టర్ జగదీష్ కి కూడా విపరీతమైన పాపులారిటీ వచ్చేసింది.
అవును.
So who can completely change the life? ఒకప్పుడు కృష్ణవంశీ
ఆయన లైఫ్ చేంజ్ చేయాలని సినిమాలు తీరాళ్ళు. బ్రహ్మాజీ లైఫ్ చేంజ్ మారుద్దాం సినిమా తీరేవాడు.
తీసిన సినిమాలో మారుతుంది అంతే.
అందులో మనం రావడం మన అదృష్టం తప్పించి వాళ్ళు పట్టుకుని బ్రహ్మాజీ లైఫ్ లేకపోతే బన్నీ లైఫ్ మారుద్దాం అని ఏమి ఉండదు. వాళ్ళు మామూలుగా ఒక సబ్జెక్ట్ అనుకుని అందులో క్యారెక్టర్లను సెలెక్ట్ చేసుకుంటారు. అది బాగా చెప్పడం వల్ల, బాగా తీయడం వల్ల పేరు వస్తే అందరికీ పేరు వస్తుంది.
అఫ్ కోర్స్. అంటే బన్నీ ఒకరోజు స్టేజ్ మీద ఒక ఫంక్షన్ లో ఆర్య లేకపోతే అసలు నేను లేను.
అదొకే, అది వేరు. ఆర్య లేకపోతే లేకపోవడం అంటే ఆయన సినిమా ఆయన తీసాడు కాబట్టి, ఆడింది కాబట్టి, ఈ బన్నీ బాగా యాక్ట్ చేశాడు కాబట్టి, ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి అది బ్రేక్ టర్నింగ్ అయింది తనకి. అలాగా. సో బెస్ట్ ఆర్ట్ ఫామ్లో there is no best అండి. So many best.
So many best.
A best music director ఏం చెప్తాం?
ఒక్కొక్క పాట అదిరిపోతుంది, ఒక్కొక్కరు చేస్తే.
ఇప్పుడు ఇళయరాజా గారు ఉన్నారు, ఏఆర్ రెహమాన్ గారు ఉన్నారు, కీరవాణి గారు ఉన్నారు, అప్పట్లో కేవి మహాదేవన్ గారు ఉన్నారు.
ఎంతమంది, ఎన్ని number of directors, music directors, అన్ని పాటలు హిట్టే కదా.
సో వాళ్ళలో ఇప్పుడు సపోజ్ వీళ్ళందరినీ బెస్ట్ అంటే అందరూ బెస్టే, అది నేను అనేది.
ఎవరు మట్టుకాలు బెస్ట్
వాళ్ళు ఇప్పుడు మీరు ఎప్పుడు అడగచ్చు అంటే బాహుబలి 6 డైరెక్టర్లు తీసేస్తే ఏమన్నా ఎందులో బెస్ట్ ఏంటంటే ఒక ఏ బాహుబలి బెటర్, ఏ డైరెక్టర్ బెటర్ అని చెప్పచ్చు. బాహుబలి rajamouli గారు తీస్తారు, పుష్ప ఈయన తీసాడు, త్రివిక్రమ్ గారు ఇంకో సినిమా తీస్తారు.
ఒక్కడే తీసాడు,
అలాగే ఇప్పుడు బాపు గారు బెస్ట్, విశ్వనాథ్ గారు బెస్ట్ అని ఏం చెప్తారు?
ఏం చెప్తారు అంటే ఇన్ జనరల్ గా ఇప్పుడు మీరు ఎప్పుడో చాలా కాలం అయ్యి సినిమా ఇండస్ట్రీలో అందరు డైరెక్టర్లతో చేశారు, అన్ని రకాల సినిమాలు చేశారు.
అలాగే. సో
ఈ ప్రయాణంలో ఈ రోజున ఈ తెలుగు సినిమాకి వచ్చిన రేంజ్ ఉన్నది చూసారా, అంటే till the level of Hollywood, Oscar వరకు వెళ్ళిపోయి అసలు బీభత్సంగా ఉంది తెలుగు సినిమా పరిస్థితి. ఇందులో మీ ట్రావెలింగ్ ఎలా ఉంది సార్?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఏదైతే పెద్ద డైరెక్టర్లు అందరి సినిమాలు యాక్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్లు అనుకుంటున్నారే వాళ్ళన్నీ లక్కీగా ప్రశాంత్ నీల్ గారి సినిమాలో ఉన్నా, సలారు పుష్పలో ఉన్నాను, మళ్ళీ అది పార్ట్ 2 ఉంది, ఇది పార్ట్ 3 ఉంది, ఆ రెండిట్లోనే ఉన్నాను.
సలార్లో ఉన్నారు,
సో అలాగా అందరు డైరెక్టర్లు త్రివిక్రమ్ గారి సినిమాలు, అందరి సినిమాలు.
మహేష్ బాబు గారి సినిమా చేస్తున్నారా? చేయట్లేదు. ఓకే,
చేస్తున్నాను, చేయట్లేదు ఇప్పుడు తెలియదు అది జనరల్ గా.
అదేలే లాస్ట్ మూమెంట్ లో. కానీ మీరు అంటే ఇప్పుడు ఒక సెంటిమెంట్ అయిపోయారేమో అనిపిస్తుంది నాకు పాన్ ఇండియా సినిమాకి. లేకపోతే
అలాగా సెంటిమెంట్ నేను క్రియేట్ చేస్తాను కొత్త డైరెక్టర్లకి. ఎందుకంటే నేను కొత్త టాప్ 10 డైరెక్టర్లు ఇండస్ట్రీలో టాప్ 20 డైరెక్టర్లు ఫస్ట్ మూవీలో నేను ఉన్నాను కాబట్టి వాళ్ళందరికీ చెప్తుంటాను నేను, నువ్వు నన్ను పెట్టుకుంటే ఇగో ఈ లిస్ట్ ఇది, ఈ లిస్ట్లో ఉంటావు, తర్వాత నీ కర్మ అంటే ఆడు నిజం అనుకుని పాపం నాకు చాలా నలుగురు ఐదుగురు సినిమా పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు ఉంటాయి నాకు. వాళ్ళ ఫస్ట్ సినిమాలు నేను ఉంటాను. ఇప్పుడు
మీరు కండిషన్ చేస్తారు అట్లాగా?
స్లో పాయిజన్ చేస్తుంటా, కో డైరెక్టర్లకి వాళ్ళ నెక్స్ట్ వాళ్ళందరికీ తెలుసా, రాము గారు సినిమాలో ఉన్నాను ఫస్ట్ సినిమాలో, కృష్ణవంశీ సినిమాలో ఉన్నాను, బోయపాటి శ్రీను గారి సినిమాలో ఉన్నాను, శ్రీను వైట్ల సినిమాలో ఉన్నాను, ఇలా రకరకాల మేర్లపాక గాంధీ ఇప్పుడు జనరేషన్లో, మన ఇదేంటిది మన మత్తు వదలరా మన ఈయన దాంట్లో ఆ డైరెక్టర్ సినిమాలో ఉన్నాను, మన అనుదీప్ అదేదో మన అందరు ఫస్ట్ సినిమా అతను దాంట్లో ఉన్నాను.
స్లో పాయిజన్
ఇంతమంది కొత్త డైరెక్టర్లు చూసుకో, లక్కీ మాస్కెట్ నేను అని చెప్తుంటాను.
ఈ విద్య కూడా ఉంది సార్ మీ దగ్గర?
చెప్తుంటాను. వంశీ పైడిపల్లి వీళ్ళందరూ వాళ్ళ ఫస్ట్ సినిమాలో నేనే ఉన్నాను.
అది నిజంగానే రికార్డ్ అది అసలు యాక్చువల్గా
అవును, ఉన్నాను. అవును, తీసుకోవచ్చు. అలా 20 మంది ఉన్నారు పేర్లు.
మంచి రికార్డ్ అండి, ఇప్పుడు వరకు ఎవరు నోటీస్ చేయలేదు మీ కెరీర్ లో దాన్ని.
ఇండస్ట్రీ తెలుసు.
చాలా మంచి రికార్డు సెంటిమెంటల్ గా కదా.
అందుకని నువ్వు నీ ఇష్టం అంటే వాళ్ళు పాప రాస్తారు అన్నమాట అలా.
ఓకే, అండ్ ఇన్నాళ్ళ దీంట్లో సార్ మీకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు డైరెక్టర్ అయ్యి సినిమాలు చేసి ముందుకెళ్తున్నప్పుడు ఎప్పుడు మీకు ఒక్కసారి కూడా మనం సినిమా డైరెక్ట్ చేద్దాం అని అనిపించలేదండి సరదాకి కూడా?
అంటే బెస్ట్ డైరెక్టర్తో పనిచేస్తే అప్పుడు తెలుస్తుంది డైరెక్షన్ విలువ ఏంటి అనేది. టాప్ బెస్ట్ టెక్నీషియన్తో పనిచేస్తే అప్పుడు దాని మీద భయం, రెస్పెక్ట్ పెరుగుద్ది. అమ్మని అమ్మ దీని జోలికి మనం అసలు వెళ్ళకూడదు, ఇంత కష్టం అనిపిస్తుంది అన్నమాట. sukumar గారితో పనిచేస్తే తెలుస్తుంది అన్నమాట, ఆయన మొత్తం నరాలు చిట్లు పోతాయన్న భయంగా ఉంటుంది ఆయన పరిస్థితి.
అవునా?
అంత తీసేసుకుంటారు సినిమా అంటే, ఒక సీన్ రాయడానికి కానీ రావడానికి కానీ. rajamouli గారు వీళ్ళందరూ భయం వేస్తా. అప్పుడు ఇంక మనం ఎందుకు ఏదో డైరెక్టర్ అవ్వాలంటే అండి, డైరెక్టర్ నేను చేసేయగలను డైరెక్షన్ ఈజీగా. అలా చేయాలంటే
ఆయన చూస్తే భయం వేస్తుంది అంట.
అది అసలు అది క్రాఫ్ట్ అది.
Okay.
They are not directors, they are film makers.
Film makers, craftsmen.
So వాళ్ళ జోలికి అది రెస్పెక్ట్తో మనం దూరంగా ఉంటే బెటర్.
ఓకే, ఇప్పుడు మీ అబ్బాయి కెరీర్ ఎటు పక్క వెళ్తుంది, ఎలా వెళ్తుంది?
కమింగ్ అప్, స్ట్రగ్లింగ్. వాడే నేర్చుకుని వాడే మంచి పేరు తెచ్చుకుని వాడే వస్తాడు అంతే.
అంతే. మీరేది
లేదు, ఆ బిగినింగ్ ఇస్తా అంతే ప్లాట్ఫామ్. తర్వాత వెళ్ళి నువ్వు నీకు నువ్వే నువ్వు స్ట్రగుల్ అయ్యి నువ్వే పైకి రా.
అంటే మీరు మద్రాస్ వెళ్ళినట్టుగా.
ఇప్పుడంటే మనం ముందు పరిచయం చేస్తాం అందరికి.
అది మీకు లేదు ఆ రోజున. ఈ రోజు మీ అబ్బాయికి
నా కొడుకు కాబట్టి అడ్వాన్స్. తర్వాత మిగతా స్ట్రగుల్ అంతా you go and struggle. అప్పుడు వాల్యూ తెలుస్తుంది కదా. అన్నీ మనం తీసుకొచ్చి పెట్టేస్తే దాని విలువ తెలియదు.
అదేలేండి. అంటే ఇప్పుడు పిల్లలు సినిమా ఇండస్ట్రీలో మనం చూసుకుంటే, ఇప్పుడు నాయుడు గారి అబ్బాయిలుగా మనం చూసుకుంటే సురేష్ బాబు, వెంకటేష్ బాబు వాళ్ళు ఎక్స్ట్రాడినరీ పీపుల్. ఒక ఇన్స్టిట్యూషన్ ఎలా నిలబెట్టాలి, ఒక ఆ లెగసీని ఎలా కంటిన్యూ చేయాలి. ఇంకో పక్కన శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, ఇంకో పక్కన నాగార్జున గారు, అక్కినేని వెంకట గారు, రామ్ చరణ్ గారు, ఇక్కడ బన్నీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ లెగసీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఆ స్టోరీస్ ఏమైనా చెప్తుంటారా మీ అబ్బాయికి మీరు?
తెలుసు, చూస్తుంటే మనం చెప్పాలి అంటే చందమామ కథల్లాగా అస్సలు అవసరం లేదు ఇప్పుడు.
అంటే ఊరికే అంటే is knowledgeable అండి.
ఇప్పుడు ఈ జనరేషన్ కి అసలు ఏం చెప్పక్కర్లేదండి.
అవునా? ఓకే. మీ జడ్జ్మెంట్ లో అబ్బాయి ఏ రేంజ్కి వెళ్ళొచ్చు, ఏ క్వాలిటీలో వెళ్ళొచ్చు, లేకపోతే ఏ క్యారెక్టర్స్ కి బాగుంటాడు, ఏదైనా మీకు ఒక ఐడియా ఉన్నదండి? లేదా ఇంకా ఏది మీలాగే?
మన చేతిలో లేదండి అది. మనం ప్లాన్ ఏది చేయలేం, మనం సక్సెస్ ప్లాన్ చేయలేం. చేస్తుంటే there is no failure in industry. అందరు హీరోలు అందరు డైరెక్టర్లు టాప్కి వెళ్ళిపోతారు. It happens అంతే.
అవునులేండి.
తప్పించి అది టైం, గుడ్ టైం ఉండి, తలరాత ఉండి, లక్ ఉండి, నీ అదృష్టం బాగుండి, నువ్వు హార్డ్ వర్క్ చేసి నువ్వు టాలెంటెడ్ అయితే ఈ మూడు యాడ్ అయితే పైకి వస్తాం. ఈ మూడిట్లో ఎత్తు తక్కువ ఉన్నా కూడా పైకి రారు.
మీ విషయంలోనే కాదు, నార్మల్ గా ఫాదర్స్ కొంచెం పొసెసివ్ గా ఉంటారు పిల్లల విషయంలో.
ఎవరికైనా
మీరు మీ విషయంలోని అదే ఫిలాసఫీ, మీ అబ్బాయి విషయంలో కూడా అదే philosophy.
అంతే.
You're a great father.
అందుకని బాపు సినిమా చూడండి.
100%. So nice of you Brahmaji garu.
Thank you sir, thank you.
ఇంత బిజీ షెడ్యూల్ లో వచ్చి మా రిక్వెస్ట్ ఆనర్ చేసినందుకు. And we really wish you Bapu లాంటి సినిమాలు ఆడాలి. ఆడితే అలాంటి సినిమాలు ఆ వర్క్ చేసే టెక్నీషియన్స్ ఆ యాంగిల్లో సినిమా కూడా ముందుకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
Thank you so much.
And all the very best. మనం will meet again and 22nd February 21వ తారీఖున రిలీజ్ తర్వాత. ఏం sir?
Done.
Great sir. ఇది మన బ్రహ్మాజీ గారి తాలూకు అనుభవాలు, అభిప్రాయాలు. And he shared it very with all humility. And watch and enjoy. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.